ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి అష్టవింశతి అధ్యాయ. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో అంబరీషుడి కోరిక ప్రకారం సుదర్శన చక్రం దుర్వాసుడిని రక్షించుట గురించి తెలుసుకుందాం. జనక మహారాజా ఆ దుర్వాసుని అవస్థలు, అతడు ఎంత కోపస్వభావుడనైనను వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుడి చిత్తశుద్ధిని శంకించి శపించాడు. కనుక ఎంతటి గొప్పవాడైనా వారు ఆచరించే కార్యాలు జాగ్రత్తగా చెయ్యాలి అని వశిష్ఠుడు పలికి తర్వాత కథను ఈ విధంగా తెలియజేస్తున్నారు. దూర్వాసుడు శ్రీమన్నారాయణు దగ్గర సెలవు తీసుకుని తనను వెన్నంటి తరుముతున్న విష్ణుచక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుడిని దగ్గరకు వెళ్ళి, ఓ అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించు, నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టపెట్టి వ్రతభంగం వల్ల నీ పుణ్యఫలాన్ని నాశనం చేయ తలపెట్టాను. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికి సిద్ధమైంది. నేను శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ సుదర్శన చక్రం ఆపద నుండి రక్షింపమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పారు. కావున నీవే నాకు శరణ్యం. నేను ఎంతటి తపస్శాలినైనా ఎంతటి నిష్టగలవాడినైనా నీ నిష్కలంక భక్తి ముందు ఏమీ పని చేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి రక్షించు అని అనేక విధాలుగా వేడుకున్నాడు. అంబరీషుడు దుర్వాసుడిని ఓదార్చి మనసులో శ్రీమన్నారాయణుడిని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకు ఇదే మనఃపూర్వక నమస్కారాలు. ఈ దుర్వాస మహాముని తెలుసో తెలియకో తొందరపాటుగా ఈ కష్టాన్ని తెచ్చుకున్నారు. అయినా ఈయన బ్రాహ్మణుడు, ఈయనను చంపకూడదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహించదలిస్తే ముందుగా నన్ను సంహరించి తర్వాత ఈ దుర్వాసుడిని సంహరించు. నువ్వు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుడి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవైల్పు దైవం. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధాలలో అనేక మంది లోకకంఠకులను సంహరించావు, కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లే ఈ దుర్వాసుడు ముల్లోకాలను తిరిగినా వెంటాడుతూనే ఉన్నావు, కానీ సంహరించలేదు. దేవాసురభూతకోటి అంతా ఒక్కటిగా ఏకమైనా నిన్నేమీ చేయలేరు. నీ శక్తికి ఏ విధమైన అడ్డూ లేదు. ఈ విషయం సమస్త లోకాలకు తెలుసు. అయినా ఈ మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని నిన్ను ప్రార్థిస్తున్నాను. నీలో ఆ శ్రీమన్నారాయణుడి శక్తి అంతా ఇమిడి ఉంది కాబట్టి నిన్ను వేడుకుంటున్నాను. నన్ను నన్ను శరణువేడిన ఈ దుర్వాసుడిని రక్షించు అని అనేక విధాల స్తుతించడం వల్ల అతి రౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న విష్ణు చక్రాయుధం అంబరీషుడి ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర, ఓ అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికి ఈ విధంగా చేశాను. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను, దేవతలందరూ కూడా ఏకమై చంపలేని మూకలను నేను సంహరించుట నీకు తెలుసు. లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాలలో ధర్మాన్ని స్థాపిస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దూర్వాసుడు నీపై పగబట్టి నీ వ్రతాన్ని నాశనం చేసి నానా కష్టాలు పెట్టాలని కన్నెర్ర చేసి నీ మీద చూపిన రౌద్రాన్ని నేను చూశాను. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వాన్ని అణచాలని నేను తరుముతున్నాను. ఈయన కూడా సామాన్యుడు కాడు. ఈయన రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజం భూలోకవాసుల నందరినీ చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతి అయిన మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాలో బ్రహ్మ తేజస్సు గల దుర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నువ్వు కానీ నన్ను ఎదిరించలేరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకోవడం ఉత్తమం. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి కష్టాల నుండైనా తప్పించుకోగలరు.
ఇంతవరకు జరిగిందంతా విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఈ దుర్వాసుడిని గౌరవించి నీ ధర్మము నువ్వు నిర్వర్తించు అని చక్రాయుధం పలికెను. అంబరీషుడు ఆ మాటలు విని, నేను దేవ గోబ్రాహ్మణాదులయందు స్త్రీలయందు గౌరవం గలవాడిని. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలన్నది నా కోరిక. శరణు కోరిన ఈ దుర్వాసుడిని నన్ను కరుణించి రక్షించు. వేల కొద్దీ అగ్నిదేవతలు, కోట్ల కొద్దీ సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి నీ తేజస్సుకు సాటిరావు. నీ అఖిల తేజోరాశిని మహావిష్ణువు లోకనిందితులను, లోకకంఠకులను, దేవగోబ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కడుపులో ఉన్న పద్నాలుగు లోకాలను కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. కాబట్టి నీకివే నా మనఃపూర్వక నమస్కారాలు అని పలికి చక్రాయుధం పాదాలపై పడ్డాడు. అంతా సుదర్శన చక్రం అంబరీషుడిని లేవదీసి గాఢాలింగనం చేసుకుని, ఓ అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రాన్ని మూడు కాలాలలో ఎవరు చదువుతారో, ఎవరు శ్రీమన్నారాయణుడి పుణ్యవ్రతాలు విడవక చేస్తారో, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలాన్ని వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించక, పరధనమును ఆశపడక, పరస్త్రీలను చెరపట్టక, గోహత్య, బ్రహ్మహత్య, శిశు హత్యాది మహాపాతకాలు చెయ్యరో అటువంటి వారి కష్టాలు నశించి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యాలతో తొలతూగుతారు. నిన్ను ఈ దుర్వాసుడిని రక్షిస్తున్నాను. నీ ద్వాదశ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి సుదర్శన చక్రం అదృశ్యమయ్యింది. ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి అష్టవింశతి అధ్యాయ. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ S R S Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.